అన్నది ఆలోచించుకునే పరిస్థితి ఇది.
సార్, మాజీ సీజేఐ చంద్రచూడ్ ఇంటి ధిక్కారం, బంగ్లా ఖాళీ చేయించమంటూ కేంద్రానికి సుప్రీంకోర్టు లేఖ.
నిజంగా ఎవ్వరు ఊహించని పరిణామం అనేది. ఈ దేశానికి అత్యున్నత న్యాయస్థానంలో అత్యున్నత నిర్వహించినటువంటి ఆయన ఇల్లు ఖాళీ చేయట్లేదు. ఇల్లు ఖాళీ చేయడం లేదు కాబట్టి ఇంకా ఆయన మేము చేయించలేము, మీరు చేయించండి అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ గృహ వసతి ఇవి చూసే శాఖకు రాయటం, వాళ్ళు షాక్ అయిపోయారు. ఇప్పుడు ఈయన మేలో పదవి విరమణ చేశారండి. సహజంగా గ్రేస్ పీరియడ్ ఒక 2 నెలలు ఎంతో, ఆ తర్వాత కూడా 6 నెలల ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు. అన్నీ అయిన తర్వాత కూడా ఆయన ఖాళీ చేయట్లేదు. మీకు నేను చూపిస్తాను. SC gives a month to overstaying MPs judges to vacate premises. ఇది 2013లో సుప్రీంకోర్టు ఇలా ఎన్నిసార్లు తీర్పులు ఇచ్చిందో మనం అనేకసార్లు వాటి మీద చర్చ చేసి ఉంటాం. ఏ అధికారులు మీ సొంతమా, ఎమ్మెల్యేలు ఎంపీలు ఎందుకు ఖాళీ చేయరు? ప్రధాన న్యాయమూర్తి చేయకపోవడం ఏంటంటే ఒక మానవతా కోణం ఉంది. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, ఇద్దరికి కూడా శారీరకమైన సమస్యలు కొన్ని ఉన్నాయి, వాళ్ళు కనిపిస్తుంది మనకు చూపిస్తుంటారు కూడా. సో వాళ్ళని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి, వాళ్ళ కోసం ఐసీయూ అరేంజ్మెంట్ ఒకటి ఉంటుంది, అది చేసుకోవడానికి నాకు సమయం పడుతుందని. కానీ మీరు 2 ఏళ్లే ఉంటారు. మన దేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు నియమించబడే రోజే నిష్క్రమించే రోజు కూడా తెలుసు, డేట్ కూడా డిసైడెడ్. అది మీకు ముందే తెలిసి 2 ఏళ్లలో మీరు ఎందుకు ఏర్పాట్లు చేసుకోలేదు? కనీసం గ్రేస్ పీరియడ్లోనైనా మీరు ఎందుకు సెట్ చేసుకోలేదు? చేసుకోకుండా కోర్టుకు వెళ్ళడం. పోనీ ఇంకో ఇద్దరు ప్రధాన న్యాయమూర్తులు అయ్యారు ఈ లోపల, వాళ్ళు మామూలు ఇళ్లలోనే ఉన్నారు, వాళ్ళకి 6 నెలలే వ్యవధి కాబట్టి వాళ్ళు ఎలాగో మళ్ళీ బదిలీ షిఫ్టింగ్ ఇది ఎంత ఎందుకని వాళ్ళు ఊరుకున్నట్టున్నారు. కానీ ఇప్పుడు 2 రకాల సమస్యలు. సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఎందుకు నివేదించాల్సి వచ్చింది, అది పూర్తిగా మీ పరిధిలో ఉన్నప్పుడు మీరే చూసుకోవచ్చు కదా అనేటటువంటిది మొదటిది. రెండోది, వచ్చిన తర్వాత కూడా ఈయన ఎందుకు నిర్దిష్టంగా ఫలానా తేదీ అని చెప్పడం లేదని. వీటన్నిటి వల్ల ఇటీవల కాలంలో న్యాయ వ్యవస్థను అత్యున్నతమైన హైకోర్టులు సుప్రీంకోర్టుల మీద చాలా వివాదాలు, చాలా ఒక విధమైన ఆరోపణలు, అభిశంసనలు వస్తున్న పరిస్థితి లాంటిదే చిన్న విషయంలో కూడా తగు జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల ఇది వచ్చినట్టు కనిపిస్తుంది. ఇప్పటికి కూడా ఆ తేదీ ఏం రాలేదు. కాకపోతే మాకేం ఫిర్యాదుగా రాలేదు, ఇట్లా ఏదో చెప్పి సర్దుబాటు గౌరవం కాపాడే ప్రయత్నం మటుకు వాళ్ళు చేస్తున్నారు. కానీ పరిస్థితి వచ్చి ఉండకూడదు బేసిక్గా, ఎందుకంటే న్యాయానికి అత్యున్నత పదవిలో ఉన్నాయనంటే ఒక విధంగా ప్రతిబింబంగా చూస్తారు కదా.
సార్, దలైలామా పునర్జన్మ పాలిటిక్స్, భారత్ చైనా.